నాయనా ఏమో అంటివేమే?
ఏయ్, వరమిచ్చిన దేవుడు గొప్పనా, చదువు చెప్పిన సారు గొప్పనా, గుళ్ళెని వేగుళ్ళ కన్న తల్లి గొప్పనా, జన్మనిచ్చిన తండ్రి గొప్పనా?
ఆ ఆ ఆ
ఈ నాలుగు ప్రశ్నలలో ఎవరు గొప్ప నువ్వు నాకు చెప్పాల బిడ్డ, చెప్పాలి కదా.
చెప్పాలంటావా? సరే నానా, ఆగో ఈ నలుగురు ఎవరు గొప్ప అని నన్ను అడిగినవు, నా అక్కలేమో చెప్పిండ్రు నాకు తెలియదు. నువ్వు కన్న తండ్రివి నానా, నేను కన్న బిడ్డను.
అవును.
బిడ్డల గుణమేందో, బిడ్డల గొప్ప తెలివేందో, తాగో కొడుకుల గుణమేందో తెలుసుకునే బాధ్యత నీ మీద ఉంటది.
ఏ అవును కదా.
ఆగో తల్లి భయం లేకున్నా తండ్రి భయం లేకున్నా విద్య నేర్పే గురువు భయం అన్న ఉండాలి. ఆగో అందుకని నాయన్నా, ఆగో చెబుతున్న మాట శివనందు పెట్టు, అనబోయే మాట ఆలకించు విను. చెబుతున్న నా మాట శివనందు పెట్టు. నానా, సంతాన బలం ఇచ్చిన దేవుడు గొప్ప కాదు, ముక్కుత వరం ఇచ్చిండు. ఆగో నానా, అది కాకపోయినా కడుపుతోటి కన్న తల్లి గొప్ప కాదు, మరి అటువంటి విద్య నేర్పే పంతులయ్య గొప్ప కాదు నాకు. ఆగో సాదుకున్నావు పెంచుకున్నావు నానా, నువ్వు నాకు గొప్ప కాదు, నన్ను వేసుకునే భర్త నాకు కూడా గొప్ప ఉన్నడే ఓ నాన్నగారు, నాకు కూడా గొప్ప ఉన్నడే ఓ నాన్నగారు, నన్ను వేసుకునేవాడు ఓ నాన్నగారు, నన్ను వేసుకునేవాడు ఓ నాన్నగారు, నన్ను వేసుకునేవాడు ఓ నాన్నగారు, నన్ను వేసుకునేవాడు ఓ నాన్నగారు, నాకన్నా గొప్ప ఉన్నడే ఓ నాన్నగారు, నాకన్నా గొప్ప ఉన్నడే ఓ నాన్నగారు, నన్ను వేసుకునే భర్తే నాకు గొప్ప నాన్న.
నాకు అటువంటి దేవుడు గొప్ప కాదు, సారు గొప్ప కాదు, తల్లి గొప్ప కాదు, తండ్రి గొప్ప కాదు, నన్ను చేసుకునే నా విపుడు నా భర్త నాకు గొప్ప అంటావే దుర్మార్గురాలా. శివ శివ రాముడా రామన్న రాఘవ రామ రఘురామ దేవా. శివ శివ రాముడా రామన్న రాఘవ రామ రఘురామ దేవా. ఏయ్ రాజు గల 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 గాథ పెట్టనా రామ రఘురామ దేవా. బిడ్డలు కన్నుల చూసే రామ రఘురామ దేవా. బిడ్డ దండరెక్కలు అందుకున్నడో రామ రఘురామ దేవా. బిడ్డలు దండరెక్కలు అందుకున్నడా రామ రఘురామ దేవా. ఏ పాపాత్మారా చేను గిర్ర గిర్రరా దింపవట్టనా రామ రఘురామ దేవా. ఏ రాజు గిర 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 దింపవట్టనా రామ రఘురామ దేవా. ఆ తల్లికేసి కొట్టవట్టనా రామ రఘురామ దేవా. దుర్మార్గురాల నీకు తండ్రి గొప్పన్న బాధపడపోదు, తల్లి గొప్పన్న బాధపడపోదు.
మారు మారు దెబ్బలు కొట్టనా రామ రఘురామ దేవా.
మారు మారు దెబ్బలు కొట్టినా రామ రఘురామ.
ఏ పాపాత్మురాలా?
ఏయ్.
నీకు ఇన్ని రోజుల సంధి నా ఇద్దరు
సైలెంట్.
పెద్ద బిడ్డలు ఒకెత్తు చూసినా నిన్ను ఒకెత్తు చూసుకుంటే ఇవాళ నీకు తండ్రి గొప్ప కాదు, తల్లి గొప్ప కాదు, మొగడు గొప్ప అంటావే బౌరూపుల్దానా.
ఆ. ఆ.
ఓ నానా ఉగ్రసేన రాజ, నీకు నేను ఏ పాపము చేసిననే నానో.
ఛీ!
ఏయ్.
నానా, నేను ఒక్క మాట అన్నందుకే ఎన్నడు నన్ను ఒక్కనాడు షటాల చెంపదెబ్బ కొట్టలేదు, నొచ్చి నోట మాటను నోనివి.
నన్ను గొప్ప వాళ్ళు
ఆ.
నన్ను కొట్ట నాన్న నీకు చెయ్యట్లేసింది నానా. నువ్వు నన్ను కొడితే నేను కొట్టత్తనా? నువ్వు నన్ను కొడితే నీ గడ్డ వచ్చే వాళ్ళెవరయ్యా?
ఎవరు లేరు.
నీకు నేను ఏ పాపము చేసిన నానా, నన్ను కొట్టనాయవేళ నాన్నగారు,
నన్ను కొట్ట నాయవేలా నాన్నగారు,
నన్ను కొట్ట జయమేలా ఓ నానా,
నన్ను కొట్ట జయవేలా ఓ నానా,
ఎన్ని రోజుల బట్టి ఓ నానా,
ఇన్ని రోజులు బట్టి ఓ నాయనా.
నన్ను ఒక్కనాడు షడాన చెంప దెబ్బ కొట్టలేదు, నొచ్చి నోట మాటలు లేదు. ఓ నానా, అన్న ఒక్క బుక్క నెయ్యి ఒక్క బుక్క పెట్టి నా ఇద్దరక్కల ఓ తీరు చూసుకున్నావు, నన్ను ఒక్కెత్తు చూసుకున్నావయ్యా. ఇక నన్ను కొట్టా నానా, నీకు చెయ్యట్లా లేదే, నేను ఏ తప్పు చేసినా ఏ నేరమన్నా చేసినా నువ్వు నన్ను కొడితే అవ్వ ఉండే పడికే అడ్డమత్తద
నన్ను కొట్టానా శ్రీయత్తాలేసే, ఏ తప్పు చేసినా ఏ నేరమన్నా చేసినా నువ్వు నన్ను కొడితే అవ్వ ఉండే పడిగా
ఇక
నానా.
అడ్డవద్దానా.
ఆగో తండ్రి కోపం వచ్చి కొడుకుల్లో బిడ్డల్లో ఓ దెబ్బ కొట్ట వస్తే ఆగో ఆగవయ్యా మనకా పిల్లల కొడతారా పసి పిల్లలా అని తల్లి ఉంటే తల్లి అడ్డం వత్తది. తల్లి కోపం వచ్చి పిల్లల కొట్ట వస్తే ఆడపిల్లను కొట్టద్దా అని తండ్రి అడ్డం వస్తాడయ్యా. నువ్వు నన్ను కొడితే నానా
ఏ
నన్ను కొడితే నానా నీకు
నీకు అడ్డం వచ్చే వాళ్ళు
పౌరూపుదానా,
అడ్డవద్దే వాళ్ళు ఎవరున్నారు బాబు, గిర్ర గిర్రా దింపి ధరణి పైన కొట్టి ఇలా పేరా దెబ్బలు నన్ను కొడితే నానా నేను ఎవరికి చెప్పుకుందు, నీకు దండ వల్ల పెడతా నాన్న ఉగ్రసేనా, నన్ను కొట్టినా తిట్టినా ఎన్ని రోజులకున్నా నా భర్త నాకు గొప్ప ఉన్నాడు నానా,
ఎవరున్నారు బాబు, నన్ను గిర్ర గిర్రా దింపి ధరణి పైన కొట్టి పెరబేలా దెబ్బలు నన్ను కొడితే నానా నేను ఎవరు చెప్పుకుందు, నీకు దండ వల్ల పెడతా నాన్న ఉగ్రసేనా, నన్ను కొట్టినా తిట్టినా ఎన్ని రోజులకున్నా నా భర్త నాకు గొప్ప ఉన్నాడు నానా. నన్ను ఎన్ని కొట్టినా మంచిదే, ఎన్ని తిట్టినా మంచిదే, ఆ దేవుడు నా నోటికి ఎట్లా అనిపించిండో ఆగో మాట తప్పలేను, మడమ తిప్పాలేను, ఇక నీకు దండం పెడతా, కడుపులా తల పెడతా, నీ కన్న బిడ్డను కాదా ఉగ్రసేన రాజా.
మాట తప్పాలేను, నేను మడిమ తిప్పాలేను, ఇక నీకు దండం పెడతా, నీ కడుపులా ధర పెడతా, నీ కన్న బిడ్డను కాదా ఉగ్రసేనా.
ఏ అమ్రా
ఏమంటున్నారు?
ఇల్లు కాల.
గాడిదకే నీకు తండ్రి గొప్ప కాదు, తల్లి గొప్ప కాదు, దేవుడు గొప్ప కాదు, సారు గొప్ప కాదు, నీకు మొగడు. ఏడున్నాడే నీకు మొగడు? నీకు మొగడు గొప్ప. నా ఇద్దరు బిడ్డలు ఒకెత్తు చూసుకున్న నిన్ను ఒకెత్తు చూసుకొని పాలో బుక్క పరువన్నవో బుక్క పెట్టి నిన్ను చదువుకుంటే నీకు గావురం వచ్చి అనరాని మాటలు కన్న కౌరం వచ్చి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావు. నువ్వు తల్లి గొప్పన్న బాధపడపోదు, దేవుడు గొప్పన్న బాధపడపోదు, సారు గొప్పన్న బాధపడపోదు, కానీ మొగడు నీకు గొప్ప అంటావే పౌరూపుల. నా ఇద్దరు పెద్ద బిడ్డలు, నా ఇద్దరు పెద్ద బిడ్డలు
బాబు చెల్లెని ఎందుకు కొడతానవే బాబు?
చెల్లెందుకు కొడతానంటే బిడ్డ, అగ్గి ముట్టంది పొక్కత్తదా?
రాదు.
గాడుపు వస్తేనే దీపం ఆరుద్దా లేదా?
ఆ గాడిపత్తనే ఆడుతుంది.
మరి నీ చెల్లెమంటుంది, మీరేమో తండ్రి గొప్ప అంటే నాకెవరు గొప్ప కాదు, నాకు మొగడు గొప్ప అంటాను.
ఏమంటది? ఛీ, నీ మొగడి మొల్లారం తెంప. మొగడెందుకే నీ మొగడు పోడుగాను. మొగల్ని చేసుకునేందుకే ఆధార్ కార్డు ఒక్కటి ఉంటాయి సార్.
మొగడు లేకున్నా మంచిదే,
మొగలు లేకుండా నేను పండుకోగా పక్కన పెట్టుకునే అంటాను.
మొగడు అద్దిగా ఆధార్ కార్డు ఉంటుంది
ఎందుకు? ఆన్ని చేసుకుంటే పెద్ద గండవు. ఆన్ని పెళ్లి చేసుకుంటే వాని పాయింట్ విండాలి, వాని బనియన్ విండాలి, వాని అంగి విండాలి, వాని ఇడిచి పారేసిన పొక్కలు పడ్డ షెడ్డి కామించి విండాలి. ఆని షెడ్డి షెర్రవోను.
అంతేనా?
ఛీ!
అది మాత్రం తండ్రి గొప్ప అని అనిపించాలి. తెలిసన్నో తెలియకనే అన్నదో మీరేం చెప్తారో నాకు తెలియదు.
నా గురించి తెలుసు కదా, ఉత్తగానే క్షణంలో దాన్ని మార్పిస్తా.
ఏ కొట్టకు బాపు, ఇక దాన్ని
కొట్టకు, దాని గుణం మార్పిస్తా. నీకెందుకు తెలుసో చిన్న పొల్ల
ఏదో తెలుసో తెలియక అన్నదంటావా? బిడ్డలాల, మీరెట్లా తండ్రి గొప్ప అన్నారు, అది గట్ల తండ్రి గొప్ప అనాలే.
అనతట్టు చేస్తాం మేము.
అయిహునా
మై గుణ మే గుణ మొత్తం నేను చూసుకుంటా
మొత్తం అయితే ఎట్లనన్నా దాన్ని ఒప్పించి మెప్పించి తండ్రి గొప్ప తప్పైంది బాబు అనిపించాల మీరు.
అనిపిస్తాను నాన్న.
చలో అనిపించగా చూస్తా, మీరు అనిపించకపోతే మీ పేసాపు కావాలి.
ఆగు, అది పైసల మీద పడ్డది. అన్నారు ఇద్దరు అక్క ఎల్లందు ఆ చెల్లె గుణసుందరి బేటికొచ్చి, నా చెల్లెరావు చిన్ని చెల్లె, నా చెల్లె
చెల్లెరా చెల్లెరా చెల్లెరా
పెద్ద పిట్ట పెట్టినట్టు పెడితేనే మొఖం. నా చెల్లెరావు చిన్ని చెల్లె, నా చెల్లెరా
చెల్లెరా చిన్ని చెల్లెరా చెల్లెరా,
నీకన్నా ఎక్కువ రా బంగారమ్మా.
నీకన్నా ఎక్కువ బంగారమా,
చెల్లె మాకెవ్వరమ్మా నా చెల్లెలా,
చెల్లె మాకెవ్వరమ్మా నా చెల్లెరా,
తండ్రి మాట వినవాలే నా చెల్లెలా.
తండ్రి మాట వినవాలే నా చెల్లెరా,
చిన్ననాడు మనవ్వ చచ్చిపోతే చేతులు ఉయ్యాలు వేసి, తొడలు తొట్టెలు వేసి, కడుపు చిన్నగా వేసి, కళ్ళు పెద్దగా వేసి, ఇక కాకి మూటాకుండా గడ్డబట్టాగుంటా సాదుకున్నాడు చెల్లె, పెంచుకున్నాడు చెల్లె, తండ్రి మాట చెల్లె కాదానా ఓకు లేదానా ఓకు.
కాకి కుండా గడ్డబట్టకుండా సాదుకున్నాడు చెల్లె, పెంచుకున్నాడు చెల్లె, తండ్రి మాట చెల్లె, కాదానా ఓకు లేదానా ఓకు.
దయ్యం పట్టిందా నువ్వు అంటలేవా అంటలేవా? చెల్లె అయ్యో నీకేం బాధ ఉన్నదో ఇప్పుడే మొగడు కావాలా నీకు?
ఎవరి బాధ వాళ్ళకెరుక. నేను కావాలన్నా అని బద్మాష్,
బద్మాష్ గిద్మాష్ అనకు,
నేను ఎవరు గొప్ప అంటే ఏమన్నా నేను
ఏదన్నా ఉంటే మనసులో పెట్టుకోవాలి, బయట ఎందుకు ఎత్తారు
నాకు ఇక లోపటోటి బయటోటి పెట్టుకోరాదు. నాకు ఏది మాట్లాడినాడు అది ఆడలాడే.
అంతే.
అన్నా 4 గంట పడ్డా 10 పడతా
ఆ పిల్లగాడు పోయిండు, నువ్వు అన్న పిల్లగాడు పోయిండు, నువ్వు లవ్ చేసిన పిల్లగాడు పోయిండు.
గట్ల చెల్లె ఈ కాలంలో గట్టుంటే బతక,
అంతేనా?
ఈ కాలంలో గట్టుంటే బతకమురా
బతకకుంటే 4 రోజులు బతికినా మంచిదే, ఏదేమైనా మంచిదే. తండ్రి మాటినాల సెల్లే, ఎంతైనా మన తండ్రే గొప్ప.
కాదా?
తల్లి లేకున్న చేయగాల్చుకొని మనల అన్నం తినిపించి తల్లి ప్రేమను తీర్చిన మన తండ్రే గొప్ప అని అనువని అంటున్నావా?
చూడు మాకేమో చినిగిపోయిన బట్టలు ఎత్తాడు, నీకేమో కొత్త కొత్త డ్రెస్సులు కొంటాను. ఆ నీ మీద ఎంత ప్రేమ ఉన్నది తండ్రికి.
ఎంత ప్రేమున్నా ఎన్ని రోజులకున్న ఒకరింటిదాన్నమ్మా. ఆగో కట్టడి విడికలు మేము మోసినా కాపురం మేలన్నారు. ఆగో ఎడ్డివాడ భర్తాని ఎక్కిరి వరాదు, గుడ్డోడ భర్తాని గునిపి వరాదు, ముసలోడ మొగడని మూతిపోట్లు వడవరాదు. అక్కలార ఎన్ని రోజులకున్నా ఎన్ని రోజులకున్నా నా భర్త నాకు గొప్ప.
అరే దీని దయ్యం పట్టిందా?
ఎన్ని రోజులకున్నా భర్త నాకు గొప్ప,
ఎన్ని రోజులకున్నా నా భర్త నాకు గొప్ప.
ఎన్ని రోజులకున్నా భర్త నాకు గొప్ప,
మీ మాట నేను వినలేనే అక్క.
నీ మాట నేను వినలేనేక.
అద్దు చెల్లె అద్దురా
నన్ను కొట్టినా తిట్టినా నన్ను కోసి పోగులేసినా నా చేసుకునే నా భర్తే నాకు.
ఇది పోడగా ఇది ఇప్పుడే ఊసుకో పోయి పోరగా ఈ పోజేమో మాట ఇంటలేదు, పెళ్ళి బట్ట కూడా నా మాట ఇంటలేదు.
ఏమాయనే
ఆగు ఆగు కొద్దిగా ఎగిర పడకు, ఎండలు బాగా కొడుతున్నాయి. ఆగు శాంతించు నువ్వు.
అసలే ఉత్తరా.
నేను చల్లబడబడితే ఆగు, నీకు ఎందుకు బాధ? ఇది ఇప్పుడే ఊసుకోనా చెల్లె? ఈ దండం పెడితే చెల్లె, ఇవి చేతులు కాదనుకో, చేతులు
చేతులు కాకపోతే ఏంటి ఇవి?
కాదే, నీ చేతులు కాదు
చేతులు గిక్క వింటే కాళ్ళు గక్క ఉంటాయి.
అది నీ కాలు మొక్కన్నా నేను ఇక అనన్నా కాదే, తండ్రి గొప్ప అని ఒక్క మాట అనకంతే.
నేను అన్నానా? ఎందుకు మొక్కుడు మరి?
అలా ఉప్పు అనకు ఆను
నీ మాట నేను నమ్మలేను అక్క, మీ మాట వినలేను. ఆగో అటువంటి నా నోటిగా దేవుడు ఎట్లా అనిపించిండో. అక్కలార ఎన్ని రోజులకున్న నా భర్తే నా గొప్ప. ఆగో అక్కలార మీ మాట వినేదాన్ని కాదు. మీరు అటువంటి గడియకో పార్టీ మారుతారు, ఎవడెక్కువ పైసలు ఇస్తే గానికే ఓటేస్తారు.
అంతే.
అబ్బ తోడు నేను పుట్టినప్పుడు సందు ఒకటే పార్టీ.
అందుకే నీకెవరు రూపాయి ఇస్తలేదు.
అందుకే నాకు ఎవరు రూపాయి ఇస్తలేదు.
ఆగో అక్కలారా, ఆగో అటువంటి ఏనాటికైనా మీ మాట నేను వినేదాన్ని కాదు. నేను తప్పకుండా నా భర్తే నాకు గొప్ప.
అంతేనా?
అంతే అంతే.
అంతేనా? బాపు, డాడీ, నాన్న, ఫాదర్ ఇట్రా.
బిడ్డ ఏమన్నది?
సీతాజీ పప్ప.
ఒప్పిస్తా మెప్పిస్తా చెల్లెతోటి తప్పైందని అనిపిస్తాను ఉరికినవు.
లేదు డాడీ, అది ఒప్పుకుంటలేదు నాన్న.
ఏమన్నది?
గదే అంటాంది మళ్ళా భర్త.
గదేమిటి?
భర్తే గొప్ప అంటాంది తండ్రి.
తండ్రి ఎంత, తండ్రి లెక్కెంత, నాకు భర్తే దేవుడు, నా ప్రాణవిభుడే నాకు మోక్షము అని అన్నదా?
అన్నది.
అన్నదా?
అన్నది.
అన్నదా?
అన్నది.
ఏమన్నది?
నా భర్తే నాకు గొప్ప, తండ్రి ఎంత, తండ్రి లెక్కెంత, తండ్రి కాదు, తల్లి కాదు, దేవుడు కాదు, గురువు కాదు, నా భర్తే నాకు గొప్ప అన్నది.
తల్లి గొప్ప కాదు, తండ్రి గొప్ప కాదు, నాకు దేవుడు గొప్ప కాదు, నా తండ్రి ఉంటేది లేకపోతే ఏంది అని అన్నదా?
ఆ అన్నది.
ఒకడే గొప్ప అని అన్నదా?
అన్నది నీ మొదలు చెప్పేది సార్.
అన్నదా?
అన్నది.
ఏమన్నది?
మళ్ళీ ఏమన్నదా? అరే రాములో దేవుడు, గట్ల కాదు, ఇగో అయ్య గొప్ప కాదు, అవ్వ గొప్ప కాదు, నాకు దేవుడు గొప్ప కాదు, చదువు చెప్పిన సారు గొప్ప కాదు, చేసుకునే భర్తే గొప్ప అన్నది.
ముసలోడు ఉంటేంది లేకపోతేంది అని ఉంటాడు, రేపు పోతాడు అని అన్నదా?
అన్నది.
అన్నదా?
అన్నది.
అన్నదా?
అన్నది.
అన్నదా?
అరే అన్నది రాముడు అన్నది.
అన్నదా?
అన్నది.
ఏమన్నది?
నీ బొల్లారం చెప్తాను.
అరే భర్తే గొప్ప అని అన్నది.
అన్నదా?
అన్నది.
అన్నదా?
అన్నది.
అన్నదా?
అన్నది.
అన్నదా?
అన్నది.
ఏమన్నది?
రాముడా, మళ్ళీ ఏమన్నది అంటది.
భర్తే గొప్ప అన్నదా?
అన్నది.
అది భర్త గొప్ప అన్నప్పుడు దాని విలువ, దాని బతికేందో కుక్క బతికేస్తుంది. రేపు పొద్దు వర్షకాలకమ్మా బిడ్డలాలో, రేపు పొద్దు వర్షకాలకమ్మా బిడ్డలాలో, బిడ్డ మీకు పెళ్లి చేస్తా బిడ్డ బిడ్డలాలో,
అగో దాని మీద కోపంతో మాకు పెళ్లి చేస్తావా?
ఇక మీకు పెళ్లి చేస్తా బిడ్డ బిడ్డలాలో, రేపు పొద్దు వర్షాల మీకు లగ్గం చేస్తా.
అయ్యో నేను కాలేజ్ పోవద్దా?
ఏం కాలేజీ పాడుగా అద్దు బిడ్డ, కాలం మంచిగా లేదు, కాలేజీ
లేదు డాడీ, నాకు ఒక 25,000 పెట్టి సెల్లు కొని నేను కాలేజ్ పోతా.
ఒప్పుకుంటావా బిడ్డ? మీకు పెళ్లి చేస్తారంటే ఎవరు తీసుకొచ్చేస్తా?
ఎవరు తీసుకొస్తావు?
నా తోడ పుట్టింది, నా కూడా పెరిగింది సురేంద్రగిరి పట్నమేలే మా బావ సురేంద్ర మహారాజు. మా చెల్లె నా తోడ పుట్టింది సుశీల రాణి. వాళ్ళ గర్భాన పుట్టింది ఇద్దరు నీ మేనబావలు కార్యవద్దిరాజు సూర్యవద్దిరాజు.
ఇద్దరిని తెస్తావు.
మీ ఇద్దరు పెద్దోళ్లకు మాత్రం వాళ్ళని లగ్గం చేస్తారు.
రాదు.
నీ చెల్లె మాత్రం ఒకడు గొప్ప అన్నది కాబట్టి ఏము లేని అందహీనునికి, పేదోనికి, నిరుపేదవానికి, వికలాంగునికి ఇచ్చి లగ్గం ఎత్తు దానికి మొగరెట్ల గొప్ప, దాని మోరంతా రాజ్యం దేశం మొత్తం మీ ఇద్దరికి ఇస్తా.
దాని
మేనబావలారా
మేనబాబా ఎట్లుంటారా?
ఇవాళ ఉండేగా
పెయిండు.
ఆయనను అయ్యలు అయ్యలుండేగా.
అయ్యలున్నాడు, సత్యనారాయణ ఉన్నాడు.
అయితే ఇక ఆయనను
ఇగో అయ్యలు నాకు చేయి, సత్యనారాయణ ఆయన ఉన్నట్టు మా ఇంకో చెల్లెకి దాన్ని
అంతేనా? దానికి మీ ఇంకో చెల్లెకు ఆ అయ్యల నౌకలకు సత్యనారాయణ నౌకలక ఆగో గాల్లే నీకు మేనబావలన్నాడు. అరే మంత్రి మందిగా నువ్వు ఇప్పుడే పోయి సురేంద్రపురి పట్నమేనే మా బావ సురేంద్ర మహారాజు, నా తోడ పుట్టిన చెల్లె సుశీల రాణి, వాళ్ళకిద్దరు కొడుకులు ఉన్నారు.
అయ్యా
మీ అన్న రమ్మన్నారని చెప్పన ఇక్కడ ఉన్నట్టు తీసుకొని రావాలి నువ్వు.
ఇయ్యా ఇప్పుడే ఇప్పుడే తీసుకురానా?
ఇప్పుడే 12 అవర్ దూరం పరుగులో పోయి చెప్పన తీసుకొని రావాలి నువ్వు.
ఎందుకంటే అంత పని
మీ అన్న రమ్మన్నారని చెప్పుకంతే మా చెల్లెకు ఆస్తి చూసినావా?
అంతేనా?
ఒకప్పుడు బంగుళాలు భవంతులు.
చూసినా కానీ నేను ఆనాడు మీ చెల్లె పెళ్ళి అప్పుడు వేరే మరి ఇల్లు దొరుకుతుందో దొరకదో.
ఓ అప్పుడు నువ్వు మంచం ఎత్తుకొని బయలుపట్టుకొని పోయినావు,
అప్పుడు నేను జర చిన్న గురించి
లాగులేసుకున్నావు, మీ అయ్యతోటి పోయినావు.
దొరుకుతుందో మరి
మెల్లగా అడుక్కుంటూ అడుక్కుంటూ పోయిగా
పోతానా, తీసుకొస్తా పోతానా.
తీసుకురా పో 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 తిరుక్కుంటా తిరుక్కుంటా పోయిగా. వాడు తిరుక్కుంటా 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 సురేంద్రగిరి పట్నం పొద్దు బిడ్డలకు ఏరుకున్నాడు. సురేంద్రగిరి పట్నం ఏరుకున్నాం వలే ఆ ఊళ్ళో ఆడు పిచ్చోడంటే తిరుగుతాడు, ఒక అట్లా తిరుగుతాడు.
దొరుకుతలేదు ఇల్లు.
పిచ్చోడు తిరిగినట్టు వాడు తిరిగిన వలే ఎవరా మీరు మా ఊళ్ళో తిరుగుతాడు దొంగ వదరవా?
అయ్యో మీరెవరే?
మేము ఇదే మా ఊరు సురేంద్రపురి పట్నం మాది, ఇది మా ఊరే, ఇదే సురేంద్రపురి పట్నం.
ఈ ఊరేనా? ఈ సురేంద్రపురి పట్నమేనా? నేను మా రాజు కింద సుంకర్ మల్లాయనాయ
ఆహా, మీ రాజు పేరు ఏం పేరు?
ఉగ్రసేన మహారాజు.
ఓ ఉగ్రసేన రాజు కింద సుంకరి మల్లయ్యవా? అయితే ఎందుకు బిడ్డ మా రాజ్యం వచ్చి పిచ్చి పిచ్చి తిరుగుతాను వాడికి?
ఇగో వాళ్ళ చెల్లె ఇల్లు, వాళ్ళ చెల్లెలు వాళ్ళ బావను తీసుకొని రమ్మన్నాడు ఆయన. వాళ్ళ ఇల్లు దొరుకుతలేదా నాకు?
ఏందేంది
వాళ్ళ ఇల్లు ఎక్కడా?
ఎవరిది?
సురేంద్ర మహారాజు ఇల్లు ఎక్కడా?
అయినా ఇల్లు ఎక్కడు? ఇల్లు ఎక్కడయ్యా?
ఇల్లు ఎప్పుడు కాదు, ఈ నాకు మంచిగా దొరికింది. గట్ల కాదయా, సురేంద్ర మహారాజు ఇల్లు ఎక్కడా అంటానా?
అయినా ఇల్లు ఎందుకు ఎక్కుతాడయ్యా? అయినా ఇల్లు ఎక్కడు కాకపోతే తాగినప్పుడు ఎక్కి పెంకలన్నీ వీక్తాడు.
నీ ఇల్లు ఎప్పుడు కాదు, తిరిగి తిరిగి నేను పడ్డానంటే నన్ను కోసం ఉత్సవాది.
అయినా ఇల్లు ఎక్కడ? ఇల్లు ఎందుకు ఎక్కుతారైనా కాళ్ళే సక్కాలు.
గట్ల కాదు, సుశీల రాణి ఇల్లు ఎక్కడా అంటానా?
ఆమె కూడా మొగడే ఎక్కడు, పిల్లలు ఎక్కుతుందా? మొగడే ఎక్కడ ఇల్లు పిల్లలు ఎక్కుతుందా?
ఇది పిచ్చోడా ఏది నాకెక్కడ జరిగింది?
లేదయ్యా, ఆమె కూడా ఇల్లు ఎక్కది.
ఇల్లు ఎప్పుడు కాదు, సుశీల రాణి ఇల్లు ఎక్కడా అంటానా?
ఆమె ఇల్లు ఎక్కడయ్యా?
అరే నా తలకాయ తింటాను కాదు.
నేనే ఉంటాను. ఇల్లు ఎక్కదంటే ఇల్లు ఎక్కదా?
ఎట్లా కాదు, సురేంద్ర మహారాజుల ఇల్లు ఎక్కడున్నది?
ఆగో గట్ల గడగాల బిడ్డ.
అబ్బ కొడుక తోవకొచ్చినావా?
వాళ్ళ ఇల్లు ఎక్కడుండాలి? గిక్కనే ఉండా తిరుగుతారా?
గీళ్ళే ఉండలే వాళ్ళ పెళ్ళప్పుడు వచ్చిన నేను.
నువ్వు రాగా కట్ట కొమ్ముకున్నది గుడిసె చూసినావు, ఏడుకమ్మలది.
కట్టకొంక గుడిసి ఉన్నది.
ఆ గుడిసెల్లో ఉంటారు వాళ్ళు.
అగో వాళ్ళు రాజ్యాలు రాజులు, వాళ్ళ పెళ్ళప్పుడు వచ్చిన నేను వాళ్ళకు 60 ఎడ్లు 30 దొడ్లు, వాళ్ళకు సంవత్సరం పెద్ద ఉండే.
ఏమైందో ఏమో గాని ఊరవతల మాత్రం గుడిసేసుకుని ఉంటారు. ఆ గుడిసె కాడికి పోయి వాళ్ళని విలువిగా.
నేను గీ ఇల్లు వాళ్ళదే కావచ్చు అనుకుంటాను.
అది అల్లది కాదు, అల్లది అన్నం పెట్టినోళ్ళది, అల్లది కాదు తిరుపతి వాళ్ళది.
అంతేనా? ఆ గుడిసేనా?
అక్కడ గుడిసె ఉన్న చూడు, ఆ గుడిసె అల్లది.
మరి ఆ గుడిసె కాడికి పోతా, మళ్ళీ పోవాలా?
పోవాలి.
ఇక రానైతే వచ్చినా మరి తడక కొడతా. ఓ సురేంద్ర మహారాజా,
ఏ ఎవర్రా
ఎవరు అంటారు రస్తాసులు. అయ్యా సురేంద్ర మహారాజా,
బోషిడికే ఎవనివిరా అంటే మళ్ళీ అయ్యా సురేంద్ర మహారాజా అంటావు.
ఎవరు ఎవరయ్యా మీరు?
నువ్వేవరిని పిలిచినావు?
నేను సురేంద్ర మహారాజు గురించి వచ్చిన.
గాడే గీడు, గీడే గాడు.
ఏంది నువ్వు సురేంద్ర మహారాజా?
అవు
నువ్వా? దే నేను పెళ్ళప్పుడు చూసినా నువ్వు గిది గట్టెందుకుండే
బోషిడికే ఇప్పుడు నా పోరగాళ్ళే పెళ్లికి ఎదిగి నువ్వు పెళ్ళప్పుడు ఉన్నట్టు ఇప్పుడు ఉంటానురా.
అంతే అంటావా? ఏ నాకు నమ్మబుద్ధి అయితే లేదా?
అరే నేనేరా.
నువ్వేనా?
అరే ఇంట్లో నా పెళ్ళమే నమ్ముతలేదు, నువ్వు నమ్ము.
ఏ నేను నాకు నమ్మబుద్ధి అయితే లేదు. మీ దొరసాని విలువ ఒక్కసారి అడుగుతా.
దొరసాన్ని విలువన్నా. ఓ సుషి, సుషి
ఓ
సుషి అంటే మా ముద్దు పేరు ఆనయ్యా?
ఏదో నా పెళ్ళం నా ఇట్టే ఉన్నట్టు పిలుస్తాను.
నీ ఇష్టమే కానీ నీ పిల్లలు నీ ఇష్టం కాకపోతే నా ఇష్టం ఉంటుందా?
ముద్దు పేరైనా మొత్తం పొడుగు సుశీల రాణి అని పిలువాను ఇప్పుడు నేను.
పిలువు.
పిలుచుకో పిలుచుకో చెప్పాలి వీళ్ళు.
ఓ సుశీయ, అది గైడ్యాంలో కుక్కి ఇంత ఎట్లా మూలుగుతుందో అట్లా మూలిగిపోవాలి.
ఓ ఏంది
బయటికి వెళ్ళి ఈడెవడో వచ్చిండు నన్ను నమ్ముతలేడు.
ఈ పేరుకే పెద్ద మనిషి
ఎవరో వచ్చిర్రు రమ్మంటున్నావా?
ఎవడో వచ్చిండుదా
ఉన్నట్టున్నది
ఎవడో వస్తే నేను పో అన్నా.
పోవుడు కాదే, ఎవరయ్యా అని నువ్వు అడుగుతుందా?
ఆహా అట్లనా? మా తల్లిగారింటికి వచ్చి వచ్చిర్రా?
మీ అవ్వగారింటి కాడ నుంచి వచ్చిండట మీ అవ్వ అంటే.
వస్తున్నా వస్తున్నానండి. చిన్నదోరా బంగుల మీద, చిన్నదోరా బంగుల సిటీలయ్యకురా, చిన్నదోరా బంగుల మీద
ఇక చూడు దాని సోకు,
చిన్నదారా బంగుల మీద, చిన్నదారా బంగుల మీద, సిడీలయ్యకురా, చిన్నదారా బంగుల మీద.
సిటీలేస్తే సందుల మంది, సిటీలేస్తే సందుల మరలా ఉత్తరు.
నాకే సిగ్గై పాడైతాను.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా మామ బిడ్డవే. మంది చూస్తే నాకేం భయం.
అబ్బా మూల మలుపు తవ్వల కాడ
మూల మలుపు కాడ
ముచ్చట గలపకురో గలుపు తవల్ల కాడ.
ముచ్చటాడా నీకు నేను, ముచ్చటాడా నీకు నేను, మేరా బావానే ముచ్చటాడా నీకు నేను.
దీనికి ఏజ్ ఎక్కువైనా గేజ్ తగ్గుతలేదురా.
ఏది వేళ మంచి గేజ్ మీద ఉన్నదా?
నా లాకులు
ఏజ్ నా లాకులు లీక్ అయినాయి.
ఎవరయ్యా?
దీని వయసు
ఎవరి వీళ్ళెవరు? నీ బిడ్డ?
నా బిడ్డ కాదురా. నువ్వెవరిని విలువన్నావు?
మా దొరసాని విలువన్నా.
గీమే గామె.
సుశీల దొరసానికి ఏమనా?
ఆ గామె.
అమ్మారేమో గేమో గిట్టున్నా, నువ్వు గట్టున్నావేందా?
ఇక గిట్లున్నావు, గిట్లున్నది, గట్లున్నది అంటే
ఓ నీ పాడవాడ, నువ్వు అంత మొత్తం 2 ఏళ్ళ పెద్ద మనిషి లెక్క నువ్వు ఉన్నావు.
పెళ్ళప్పుడు నాది నేను
అరే గట్ల కాదు కొడుక, పెళ్ళప్పుడు నాదేమో 32 ఏళ్ళు, ఇది దీనికేమో 16 ఏళ్ళు.
ఇది 30 ఏళ్ళ
ఇది రోడ్ ఎక్కే వరకు, ఇది రోడ్ ఎక్కే వరకు నేను రోడ్డు దిగుడు అయిపోయింది.
పోతే సగం రోడ్డు దిగిపోయింది బండి.
రోడ్డు దిగిన
ఇక సగానికి సగం తేడా ఉండే ఎట్లుంటది ఇక.
గట్లనే అయిపోయింది కొడుకు. దానికి
అయ్యో నువ్వు సుంకరమల్లయ్యవు కదా.
దొరసాని దండం తుంకేం వల్ల
అప్ప నీ మాట నీ గొంతు నీ పలుకు చూసి నేను ఏర్పాటు చేసిన.
తల్లి నేనే నేనే
అది ఎవరినైనా ఏర్పాటు చేస్తుంది.
నీ ట్యూబ్.
ఏ మీ ఇల్లు గురించి కొద్ది తిరుగుతాను నేను తిరిగి తిరిగి నేను పడతాను.
అయ్యో మా ఊళ్ళో నడువులే పెద్ద బంగ్లే ఉండేవు.
ఏమైందమ్మా
ఒకప్పుడు రెడ్డిసే కానీ ఇప్పుడు బుడ్డిస్ అయినా బిడ్డ.
మరి? ఏమైందమ్మా? మీ పెళ్ళి అప్పుడు బాగానే ఉండే, నేను అప్పుడు చూసిన.
ఇక ఏమైందంటే ఏం చెప్పుర్రా, నేను మెల్లమెల్లగా 90కి అలవాటైనా.
ఓ నా
నేను 90 తాగుతీ, నంజబట్టి కోటర్ తాగుతూ, నేను కోటర్ పోయే వరకు ఇది ఆపుకోవుడు. ఏం చేసు సంసారం వెలుగుద్దా?
మేము పోటీ విన్నే ఇక్కడికి వచ్చింది మా సంస్థ.
మీరు సంపాదించిన పోటీ కాదు, మీది తాగుడు పోటీ పెట్టుకున్నారు.
లేదు. ఓ ఊళ్ళో ఎలక్షన్లు అప్పుడు పోటీ ఎంత ఉంటుందో మా ఇద్దరికి అంత పోటీ.
ఏం మనుషులే మీరు? నేనన్నా ఇంత బిల్డింగ్ కట్టుకున్నా కానీ మీకు గుడిసె పాడైంది.
కొడుక ఉన్న మూడు వే గుడిసె కట్టాయి.
గుడిసెపాడైంది. ఇవాళ మనం వస్తానమని ఇంత డెకరేషన్ వేసిర్రు.
అవ్వా దొరసాని అంత మంచిదేనా అవ్వా?
మా అన్న మంచిగున్నాడా, మా వదిన మంచిగున్నాడా?
మీ అన్న మంచిగా. అయ్యో మీ వదిన, మీ వదిన చచ్చిపోయింది కదా.
అయ్యో నేను చచ్చిపో అప్పుడు పొలం నాటు ఉండే బిడ్డ.
నీకు మధురాలు చేస్తా, నువ్వు రాకనే పోతే. పొలం నాటుంటే ఎవరైనా చచ్చిపోతే రాకుంటుంటారు రా.
అదినే చచ్చిపోతా.
ఈ మాటలు చూడెత్తున్నాయి.
అవి అప్పుడు గుత్త నాటుకు పోయినా, గుత్త నాటుకు పోయినా.
ఏంది నువ్వా?
నాటంటే నేను తక్కువనే ఎత్తానా? 2 ఎకరాల పొలం 2 మునుగులు వేసేస్తా.
అవ్వ నిన్ను తెలుసుకోవాలి ఇక కైకి.
అయితే ఎందుకు వచ్చినావు?
మీ అన్న రమ్మన్నావా?
మా అన్న మమ్మల్ని తీసుకురమ్మన్నాడా?
ఆ
నా అన్న పెద్ద దేవుణ్ణి చేస్తాండో, ఇళ్ళకే వస్తాండో, దుర్గమ్మనే కొలుతాండో.
ఆ ఆ ఆ
దుర్గమ్మను పోతే నువ్వేం చేస్తావా? దుబ్బులో ఉంటే అయిపోయా.
మరి ఎందుకు రమ్మన్నాడు?
ఎందుకో కానీ మిమ్మల్ని అందరినీ ఉన్న అందరినీ తీసుకుంటాం మనం.
నా ఇద్దరు కొడుకులు తీసుకొని రా అన్న.
ఆ
ఇక అట్లా పోతే 4 రోజుల పూట వెళ్తుంది.
ఆ
పోదాం రావయ్యా నా మొగుడు,
పోదాం రావయ్యా రాముడు,
పోదాం రావయ్యా.
నేను రాను.
లేస్తానే మీ ఆయన.
నేను నీ అన్నగా నాగుల పెట్ట పేని నాడు పెట్టింది బొట్టు ఇది వరకు పెడుతొట్టు. దాని కొంప కొర్రా పెట్ట నేనా తానాని కొంపకు.
అయ్యో నా అన్న ఫుల్ బిజీ.
నీ అన్న ఎప్పటికీ బిజీ.
ఏదో పోదా.
నేను రాను, రానే.
ఎందుకు రావు?
ఎందుకు రానంటే ఆనాడు 16 పండుగ నాడు నిన్ను తీసి నా చేతులు పెట్టంగా పోతన్నరా బామ్మారిది ఉగ్రసేన రాజా అని నేనంటే ఓ పోయిరా రాజా గంగేద్ర బావా అన్నాడు. ఆ మాట అన్న కాడికెళ్ళి నా పానం కల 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 అంటాంది.
నీ ఆ 30 ఏళ్ళ నాడు అన్నది 80 ఏళ్ళకి వచ్చినా ఇంకా మంచిగా ఉన్నదా నీకు?
మాట మర్చిపోతారా?
అయినా నువ్వు గట్టిగా ఉన్నావా నాకు కూడా అనిపిస్తాను నువ్వు అన్నట్టు.
ఎట్లా గంగేటో లెక్కన్నా?
రాజా రాజు నువ్వు తిరుగు మా జుట్టు ఏందయ్యా నువ్వు?
అరే బోషుడికే రాజ్యం వెళ్ళినప్పుడు కిరీటం పెట్టుకున్నా, ఆ కిరీటం పోయింది, ఈ దీత తలకాయన వచ్చి పాడైతుందని చుట్టుకుంటానా?
మరి నువ్వు అది చుట్టుకుంటే నువ్వు గట్టిగా పాడాయి.
లెక్క
తీయనన్నది తప్పట.
దీంతో తల తీసినట్టు చుట్టాలి.
అయ్యి గండం చెర్రవు
అయినా చెప్పాను రారి.
సరే నా కొడుకు తీసుకొని పోదాం.
పో, నేను రాను, పో.
రావా? రావా?
రానే
పోతాను నేను. కొడుక, నా కొడుకు కార్యవద్ది, నా కొడుకు సూర్యవద్ది.
మమ్మీ.
మమ్మీ ఎటే పోదామంటాను?
ఇక మేము ఇంటికి పోదాం రారా, 4 రోజులు పూట వెళ్తుంది. ఇప్పుడు మంచిగా ఇంటికాడ ఇత్తులు లేవా, చేతులు కొత్తలు లేవా, పోరగాళ్ళు కొత్తలు చూసినట్టు చూస్తారు,
నీ అమ్మ రోజుగా సత్తిపిండి పెడుతుంది.
పింఛనికి దగ్గరికి వస్తారు, పొల్లగాళ్ళకు ఎవ్వరు పిల్లనిత్తలేరు.
ఎన్నటి చేస్తావేమో నువ్వు?
చేస్తాం వెనకనే మనకు బ్యాక్గ్రౌండ్ మంచిగా లేదా, ఎవరు ఇస్తారా?
మొత్తం గట్ల చేసిర్రు మీరు మమ్మల్ని.
అయితే అది బిడ్డ ఇప్పుడు కాదు బిడ్డ, ఇంకో 5-6 ఏళ్ళకి చేస్తాను.
పోతానా?
ఇంకా 10 ఏళ్ళ వరకు.
ఏ పోతానవా?
పోతాను, పోతా.
పోతావా? పోతావా? పోతే నేను కూడా వస్తాను. అవును, నేను ఒక్కని ఇక్కడ మరి వండుకొని తినా, నాకు ఇక్కడ.
రఘురామయ్య ఓ దేవి లలనా రాఘవో రఘురామయ్య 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 ఓ దేవి లలనా రాఘవో.